మీలాంటి గట్టి బలవంతమైన గొంతు మన తరపున అసెంబ్లీలో వినిపించాలి. రమేష్ నాయక్ ముఖ్య. తప్పకుండా అండి, అలాంటి గొప్ప అవకాశం ఇచ్చారండి మనకి. అది భరించలేకే కదా ఈ పెత్తందాడని జగన్ రెడ్డి మన మీద ఇన్ని కుట్రలు చేస్తున్నాడు. ఓరి అమ్మ, ఎక్కడ చూసినా నా వీడియోలు ముందు వెనక కట్ చేయటం, మధ్యలో దానికేమో ఎక్కడో మాట్లాడిన వీడియో వాయిస్ దీనికి పెట్టడం. భయపడ్డావా జగన్ రెడ్డి? నిజం చెప్పు. ఇదే మాట నేను అసెంబ్లీకి వచ్చాక అడుగుతాను. నేను అసెంబ్లీకి కానీ నేను వస్తే ఇదే అడుగుతాను, జగన్ రెడ్డి భయపడ్డావు కదా నేను పోటీ చేస్తానంటే, నేను అసెంబ్లీకి ఇక్కడికి వచ్చేస్తానేమో అని భయపడ్డా కదా అని అడుగుతాను. నువ్వేం చెప్తావు? నీ నీ ముఖంలో ఆ కవలకి ఈ నవ్వు ఉంటది కదా, ఆ నవ్వు నవ్వుతావు లేదు చూస్తున్నాయి అప్పుడు నేను. ఈ లోపు ఆ నవ్వు ప్రాక్టీస్ చేయి. రాజేష్ మహాజన్ అడిగే ప్రశ్నలకి నువ్వేమీ ఇది అవ్వకుండా ఆ నవ్వు ప్రాక్టీస్ చేయి. ఇంకోటి చెప్తాను మీకు సీక్రెట్. జగన్మోహన్ రెడ్డి అతను బయటే ఆ యాక్టింగ్ ఉంటుందట, లోపలికి వెళ్తే ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా కొడతాడట. అందుకే అతన్ని ఎవరు కలవనివ్వకుండా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత జగన్ రెడ్డిని బోన్లేటేస్తాడట సజ్జల రెడ్డి. బోన్లేటేసి తాళం వేస్తాడట. మనుషులు ఎవరే కదా అతని దగ్గరికి వెళ్ళరు. అందుకే చూడండి మీరు, ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎన్నిసార్లు కలిసారు జగన్ రెడ్డిని? ఎన్నిసార్లు వాళ్ళకి కలిసే అవకాశం వచ్చింది? వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే సార్ బిజీగా ఉన్నారేమో అనుకున్నారు చాలా మంది. సార్ ఖర్చు చేస్తాడట ఇంటికి వెళ్తే, ఒక్కడే కనపడితే ఖర్చు ఖర్చు చేస్తాడట. అది జగన్ రెడ్డి పరిస్థితి. నేను అడుగుతాను జగన్ రెడ్డి, నేను వచ్చాక తగ్గిపోద్ది నీకు, తగ్గిపోద్ది, నేను చూసుకుంటాను కదా. పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంటుంది, నేను పరిచయం చేస్తాను కదా నీకు మంచి అంటే ఏంటి, ప్రజలకు మేలు చేయడం అంటే ఏంటి అని. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన పనులు ఉంటాయి కదా, అవన్నీ నీకు చూపించి పరిపాలన అంటే ఇది జగన్ రెడ్డి ఎలా ఉండాలి అని నీతో వాళ్ళు తీర్చినట్టు, ఏబిసిడీలు తీర్చినట్టు నేను తీసుకుంటాను. నేను నేను ఆ బాధ్యత నేను తీసుకుంటాను, నేను దత్తత తీసుకుంటాను. నేను నీ ఆస్తులు కూడా నేనే దత్త వద్దులే సరదాగా అన్నాను ఏండి. అది పరిస్థితి. ఈ ఆస్తుల్ని అంతస్తుల్ని నువ్వు అక్రమంగా సంపాదించిన వాటిని సిబిఐ దత్తత తీసుకుంటది. నన్ను మొత్తానికి సమాజానికి యాంటీ చేసేయాలని, నన్ను అభిమానించే కులాలకి, కాపులు కానీ బ్రాహ్మణులు కానీ వీళ్ళందరికీ నన్ను ద్రోహిగా నిలబెట్టేయాలని, హిందువులందరికీ నేను ఒక ఒక దారుణమైన వ్యక్తిగా నన్ను చూపించేయాలని Jagan Reddy T V nine, N T V, Sakshi టీవీలతో సహా ఐప్యాక్ టీం మొత్తం యూట్యూబ్ ఛానల్స్, ఆ కట్ చేసిన ఎడిట్ చేసిన వీడియోలతో రచ్చ రచ్చ ఒక ఒక పెద్ద వ్యవస్థ, పెద్ద సైన్యం వచ్చి నా మీద దాడి చేసింది. కానీ నాలో ఉన్న నిజాయితీ, నాకు అండగా ఉన్న నా రారాజు, నా కుటుంబం, నా జన సైనికులు, నా తెలుగుదేశం, ఆ నా పసుపు సైనికులు నాకు అండగా నిలబడడం వల్ల ఈ రోజు జగన్ రెడ్డి వ్యవస్థను మొత్తం ఢీకొన్నాను, ఆల్మోస్ట్ గెలిచాను. ప్రజల మనసులు అందరూ గెలుచుకున్నాను నేను. నన్ను ఇప్పుడు ఎవరు తిట్టట్లే. జగన్ రెడ్డి ఆ వీడియోలు పెట్టించినప్పుడు మాత్రం నేను చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే చాలా మంది తెగదిట్టేవారు అప్పుడు, అది నిజమేమో అనుకుని. ఎప్పుడైతే వాస్తవాలు బయటకు వచ్చాయో అందరూ అర్థం చేసుకున్నారు. మనుషులు అంటేనే మంచోళ్ళు అండి. ఎవరో జగన్ రెడ్డి లాగా ఉంటారు, పదవుల కోసం, ఆస్తుల కోసం సొంత వాళ్ళు కూడా చంపుకోవటం, సొంత వాళ్ళు కూడా బయటికి గెంటుకోవటం.
మీకు విషయం చెప్పనా, జగన్ రెడ్డి ఎప్పుడు రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుంటాడు. మహానేత మహానేత నేను రాజశేఖర రెడ్డి పెట్టినే పెట్టినే అనుకుంటాడు. రాజశేఖర రెడ్డికి అత్యంత ఆప్తులు ఎవరండి? నాకు తెలిసినంత వరకు కేవీపీ రామచంద్రరావు గారు. ఆయన ఇప్పుడు జగన్తో ఎందుకు లేడండి? ఒకసారి ఆలోచించండి. రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ముఖ్య సలహాదారుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయన ఎందుకు జగన్ రెడ్డి పార్టీలో చేరలేదండి? రాజశేఖర రెడ్డి గారికి మొత్తం ఏ టు జెడ్ సూర్యుడు గారు. సూర్యుడు గారు ఇప్పుడు ఎక్కడున్నారండి? ఎందుకు జగన్తో లేరు? సాయి ప్రతాప్ రెడ్డి గారని ఇంకొక చాలా మంచి స్నేహితులు ఉండేవారట ఆయనకి. ఎవరికి? రాజశేఖర రెడ్డి గారికి. ఆయన ఏంటండి? గీతారెడ్డి గారు ఏంటండి? ఇంకా అన్నింటిలో పక్కన పెడితే రాజశేఖర రెడ్డి గారి అర్ధాంగి విజయమ్మ ఎక్కడుందండి? రాజశేఖర రెడ్డి గారి గారాల కూతురు షర్మిలమ్మ ఆవిడ ఎక్కడుందండి? రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఇష్టపడే అల్లుడు అనిల్ గారు, ఆయన ఏంటండి? రాజశేఖర్ రెడ్డి గారి తోడ పుట్టిన తమ్ముడు వివేకానంద రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆ తమ్ముడు కూతురైన సునీతారెడ్డి గారు, ఆ భర్త గారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు ఎక్కడున్నారు? సొంత కుటుంబమే, తండ్రికి సంబంధించిన ముఖ్య అనుచరులే ఇతన్ని అసహించుకుని దూరం పెట్టారంటే వాళ్ళకంటే ఎక్కువ తెలుసా మనకి జగన్ గారి క్యారెక్టర్ గురించి? ఆ మాట వరుసగా అడుగుతున్నాను, వాళ్ళకన్నా ఎక్కువ తెలుస్తుంది మనకి. పోనీ అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఆయనకు వచ్చాక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, జగన్ గారు నూతులు దూకమంటే నూతులు దూకేస్తాడు, గోతులు దూకేమంటే గోతులు దూకేస్తాడు. అలాంటి వ్యక్తి జగన్ రెడ్డిని ఎందుకు వదిలేసాడండి? తన గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటుంది అన్నది శ్రీదేవి గారు. ఆవిడ ఎందుకంటే ఇప్పుడు నరకాసుడితో పోలుతుంది జగన్ రెడ్డిని? గుమ్మనూరు జయరామ్ గారు, బాలశౌరి గారు, వల్లభనేని బాలశౌరి గారు, త్రిపులార్ గారు, ఆయన రాజశేఖర రెడ్డి గారి స్నేహితుడు త్రిపులార్ గారు, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణాలు ఇచ్చేసేవాళ్ళే కదా. మరి వీళ్ళందరూ ఎందుకు వదిలేశారండి జగన్ని? అర్థం కావట్లేదు. ఇంకానే అటు ఆ కుటుంబం వదిలేసింది, తండ్రి స్నేహితులు వదిలేశారు, ఇటు జగన్ రెడ్డి కోసం ప్రేమించే వాళ్ళు వదిలేశారు. నాలాంటి వాళ్ళు జగన్ కోసం అంటే రాజశేఖర రెడ్డి కోసం కోసం ప్రాణాలను ఇచ్చేద్దాం అనుకునే నాలాంటి వాళ్ళు ఈ రోజు జగన్ రెడ్డి ఇలా క్వశ్చన్ చేస్తున్నారు. అయినా జగన్ రెడ్డి గారికి ఆయన పతనం ఆయనకు కనపడతలేదు, ఆయన పార్టీ పతనం ఆయనకు కనపడతలేదు. ఏం చెప్తామండి ఇంకా అలాగుంటే? మునిగిపోతున్నప్పుడు చెప్తారు, అరే బాబు ఎలాగరా లోతుగా ఉంటుందిరా మునిగిపోతురా అంటే, లేదు లేదని వెళ్తాడు. ఇంకా మళ్ళీ కనపడ్డు, బాగా ఆడాడు కదా అంటాం బయటకు వచ్చాక. ఎందుకంటే శవం వస్తుంది బయటికి. చెప్పినప్పుడు వినాలి. కొవ్వు ఎక్కువైపోయి తెలుస్తలేదు బుల్లెట్ దిగిపోయింది అన్న విషయం.